దీనికి 3 సార్లు avanisudhi వాడినారా?
అవును సార్,
దీనికి 3 సార్లు avanisudhi, ఒక చీటో, ఒక ప్రాణ్య.
అవును.
ఒక avanisudhi వాడిన మిర్చి మొత్తం ఇదండి క్రాప్. మొత్తం 3 సార్లు వాడడం వల్ల ఓన్లీ ఎకరానికి 10 కట్టల బలం కట్టలు వేసి avanisudhi 2-3 సార్లు వాడి ఈ విధంగా తీసుకొచ్చింది.
మొక్క నాటిన తర్వాత ఒక 1 మంత్ 115 డేస్కి వేసాను ఔషధి.
వేసాను. అంటే ఎట్లా వేసినావు? ఇది చిన్న ప్యాకెట్ కదా, మామూలు రైతులు పెద్ద పెద్ద మందు కట్టలు 50 కిలోల మందు కట్టలే వేసినా పని చేస్తలేదు.
<laughs> అన్నారు కూడా. ఒకసారి వేసి చూస్తే ఎట్లా,
నీకు ఎట్లా అనిపించింది? ప్లస్ avanisudhi ఏ విధంగా కలిపేసినావు మొత్తానికి?
నేను డిఏపికి వేసుకున్నాను. ఒక డిఏపి, ఒక 20-20 avanisudhi వేసినాను. ప్రాణ్య చుట్టూ ఒక 4 సార్లు కొట్టినాను.
4 సార్లు కొట్టినావు.
ప్రాణ్య చుట్టూ అమృత్ 3 4 సార్లు.
ప్రాణచిట అమృతం 3 కలిపి 4 సార్లు కొట్టినావు మొత్తం. అంటే ఈ avanisudhi మిర్చికి బాగుంది అంటేనే జొన్నకి వేసినావు, జొన్న ఉల్లికి వేస్తున్నావు.
అవును, జొన్నకి వేసినాను. ఇప్పుడు ఉల్లి కూడా ఉంది 1 ఎకరన్నర. ఉల్లి కూడా అదే
అంటే నువ్వు వేసే ప్రతి పంటకు
ఇదే avanisudhi తప్పకుండా వేస్తాను.
తప్పకుండా వేయాలని అనిపిస్తుంది నీకు.
అంతే. అంతకుముందు దానికి వేసినాను.
దీనికి రిజల్ట్ ఉంది కాబట్టి దానికి వాడినావు, జొన్నకు వాడినావు.
లేక
నెక్స్ట్ ఇయర్ నేను మళ్ళీ పత్తికి,
మొత్తం పత్తికి నేను వేసే పంటలకన్నిటికీ వాడతాను.
పత్తి ఎన్ని ఎకరాలు వేస్తావు?
30 ఎకరాల దాకా వేస్తాను.
పత్తి 30 ఎకరాలు వేస్తావు. ఓకే, ప్రతి ఇయర్ 30 ఎకరాలు వేస్తుంటావు.
25, 30కి వేసుకుంటా. ఈసారి 25 ఉంది, 30 చేద్దాం అనుకుంటున్నా.
30 ఏదో అనుకుంటున్నావు.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం సంగారెడ్డి జిల్లా మున్పల్లి మండలము మల్లికార్జునపల్లి గ్రామానికి వచ్చినామండి. రైతు కిషన్ గారు మొత్తం ఎకరన్నరలో మిర్చి సాగు చేసినాడు. అసలు ఏ విధంగా సాగు చేస్తున్నాడు, avanisudhi చేయడం వల్ల ఏ విధంగా ఉపయోగపడ్డది రైతు మాటల్లో విందామండి. అసలు అంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో మిర్చి దిగుబడి రావడమే చాలా కష్టంగా ఉంది. ఎర్ర nalli కానీ నల్ల తామర పురుగు కానీ తట్టుకొని ఏ విధంగా దిగుబడి తీస్తున్నాడు, avanisudhi ఏ విధంగా పనిచేసిందో రైతు మాటల్లో తెలుసుకుందామండి. నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
అయితేను మాది మల్లికార్జునపల్లి గ్రామము, మండల్ మున్పల్లి, సంగారెడ్డి డిస్ట్రిక్ట్. నేను 1 ఎకరన్నరలో మిర్చి సాగు చేస్తున్నాను. అవని శుద్ధి వల్ల బాగానే ఉంది క్రాప్ కానీ, అదేవిధంగా పూత ఎదుగుదల బాగుంది. చీటోప్రాణ్య వాడుతున్నాను. ఇంకా కూడా పత్తి సాగు చేస్తున్నాను. నాకు 30 ఎకరాల దాకా ఉంటుంది. దానికి కూడా వాడాలనుకుంటున్నాను. చాలా బాగా రిజల్ట్ వస్తుంది.
మిర్చి ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎకరన్నర సార్.
ఎకరాలు వేసినావా?
అవును.
ఏం సీడు?
ఇది బేర్ కంపెనీ 2222.
2222.
అవును.
avanisudhi ఎన్ని రోజులకి వేసినావు మిర్చి వేసినాక?
మిర్చి వేసినాక అంతలకు మొదలు నాకు తెలియలేకుండే అబ్దుల్ నిసార్ చెప్పిండు.
మీ ఊర్లో ఒక అతను అబ్దులు
అబ్దుల్ నిసార్ చెప్పడం వల్ల నేను దీన్ని వాడుతున్నాను. దీన్ని మొక్క నాటిన తర్వాత ఒక 1 మంత్ 115 డేస్కి వేసాను ఔషధి.
వేసాను. అంటే ఎట్లా వేసినావు? ఇది చిన్న ప్యాకెట్ కదా, మామూలు రైతులు పెద్ద పెద్ద మందు కట్టలు 50 కిలోల మందు కట్టలే వేసినా పని చేస్తలేదు.
<laughs> అన్నారు కూడా. ఒకసారి సార్ వేసి చూస్తే ఎట్లా,
నీకు ఎట్లా అనిపించింది? ప్లస్ avanisudhi ఏ విధంగా కలిపేసినావు మొత్తానికి?
నేను డిఏపికి వేసుకున్నాను. ఒక డిఏపి, ఒక 20-20 avanisudhi వేసినాను.
డిఏపి 20-20 avanisudhi కలిపి ఎకరానికి వేసినావు. ఓకే, అంటే గత ఇయర్ నుంచి వాడుతున్నావా మిర్చి?
ఎకరన్నరకి వేసుకున్నాను.
అంటే వేస్తున్నావా ఈ సంవత్సరం వేసినావు?
ఈ సంవత్సరం కొత్తగా నాటాను నేను.
ఈ సంవత్సరం కొత్తగా వేసినావా?
అవును సార్.
ఓకే ఓకే. మామూలుగా అయితే బలం కట్టలు మామూలుగా ఎట్లా పెట్టినావు? ఎన్ని బలం కట్టలు పెట్టినావు? అంటే మందు కట్టలు ఎన్ని వేసినావు
మందు కట్టలు ఒక 10-12 వేసుకున్నాను అంతే.
ఇప్పటికి? అంతే మొత్తం ఎకరన్నరకి
అంతే. అవును. avanisudhi 3 సార్లు వేసుకున్నాను.
avanisudhi 3 సార్లు వేసినావు, 3 కట్టలు వేసినావు.
అవును సార్. అవును.
మొత్తం వల్ల 10-12 కట్టలు బలం కట్టలు వేసినావు.
అవును సార్.
మామూలు మిర్చి రైతులు చాలా వేస్తారు, 20-25 కట్టలు కూడా వేస్తారు.
అవునండి.
మీరు కొత్త కాబట్టి 10-12కే నీకు ఈ విధంగా వచ్చింది సాగు.
అవును సార్.
ఇది ఎన్ని సార్లు వేసినావు?
3 సార్లు వేసినాను అవనిశుద్ధి.
3 సార్లు. గ్యాప్ ఎట్లా ఇచ్చినావు? మధ్యలో గ్యాప్ 25 days, 30 days, 25 days మొత్తం వల్ల 3 సార్లు వేసినావు.
ఒక 35 ఆ మధ్యలో వేసుకున్నాను. 3 సార్లు వేసినాను.
3 సార్లు వేయడం వల్ల ఈ విధంగా వచ్చింది. ప్రాణ్యచిటం
ప్రాణ్య చుట్ట ఒక 4 సార్లు కొట్టినాను.
4 సార్లు కొట్టినావు.
ప్రాణ్య చుట్ట అమృత్ 3 4 సార్లు కొట్టినాను.
ప్రాణ్యచిటం అమృతం 3 కలిపి 4 సార్లు కొట్టినావు మొత్తం. అంటే అది గ్యాప్లో కొట్టినావు.
అయితేను ఒక్కొక్కసారి బయట ఇవి తెచ్చినాను, సిమోడిస్ కానీ సినివా కానీ ఏదైనా తెగులు ఎక్కువ ఉంటే అది కొట్టినాను.
ఇది మామూలు మందు సిమోడిస్, అది దోమకు సంబంధించి సినిమా కానీ దోమకు సంబంధించిన మందులు అవి కొట్టినావు.
మామూలుగా పూత కాపుకి ఇది వాడుకున్నాను.
వాతావరణం ఎట్లా అనుకూలించింది మీ ఏరియాలో?
ఈసారి కొంచెం వర్షాలు ఉండడం వల్ల కానీ
వర్షాలు ఉన్న చాలా దెబ్బతిన్నది, అయినా కూడా చేను లేచింది, ఖాతా కూడా బాగా కాసింది.
బాగానే ఉంది, బాగుంది.
ఓకే, ఇప్పటికి ఎన్ని రోజులు అయింది పంట పెట్టి?
పంట పెట్టిను ఒక 3 months అవుతుంది.
3 months అవుతుంది. ఓకే, 3 నెలల పంట.
అవును సార్. అవును సార్.
3 నెలల పంటకు ఈ విధంగా avanisudhi చేసుకున్నావు.
అవును.
avanisudhi చేయడం వల్ల ఏం గమనించినావు భూమిలో?
భూమిలోనూ ఏంటంటే మొక్క బాగా ఎదుగుదల చాలా బాగుంది, రిజల్ట్ కూడా బాగా మంచిగా అనిపించింది.
నీకు ఫస్ట్ ఏమనిపించింది అంటే చిన్న ప్యాకెటే కదా, ఇప్పుడు కూడా రైతులు చాలా మంది నాకు డౌట్లు, చిన్న ప్యాకెటే కదా ఎంత సరిపోతుంది సార్, మేము పెద్ద కట్టలు వేస్తున్నాం ఎక్కువ అవుతుంది రేటు అంటే.
అవునవును. లే లే లే.
ప్యాకెట్ వచ్చేసి 2200, 2 ఎకరాలకు వస్తుంది కదా.
అవును.
మామూలుగా పెద్ద రిజల్ట్ ఎక్కువ చూపిస్తుందా సార్ చిన్న ప్యాకెట్ కదా అనుకుంటున్నారు. అంటే మీకు ఏ విధంగా చూపించింది?
నేను హైటెక్ జొన్న కూడా మొన్నను ఒక 5 ఎకరాలకి దీన్నే వాడుకున్నాను.
జొన్నకి వాడినావా?
జొన్న కూడా వాడాను.
ఎన్ని రోజులు అయింది వేసి దానికి?
దాన్ని ఒక 1 వీక్ అవుతుంది నాటి.
1 వీక్ అవుతుంది. ఓకే ఓకే.
అంతకుముందు దానికి వేసినాను.
దీనికి రిజల్ట్ ఉంది కాబట్టి దానికి వాడినావు, జొన్నకు వాడినావు.
లేక
నెక్స్ట్ ఇయర్ నేను మళ్ళీ పత్తికి
మొత్తం పత్తికి నేను వేసే పంటలకన్నిటికీ వాడతాను, ఇదే వాడతాను.
నువ్వు వేసే పంటలు అన్నిటికి వాడాలి. Okay, very good very good. పత్తి ఎన్ని ఎకరాలు వేస్తావు?
30 ఎకరాల దాకా వేస్తా.
పత్తి 30 ఎకరాలు వేస్తావు. ఓకే, ప్రతి ఇయర్ 30 ఎకరాలు వేస్తుంటావా?
25, 30కి వేసుకుంటా. ఈసారి 25 ఉంది, 30 చేద్దాం
30 ఏదో అనుకుంటున్నావు. అంటే ఈ avanisudhi మిర్చికి బాగుంది అంటేనే జొన్నకి వేసినావు, జొన్న ఉల్లికి వేస్తున్నావు.
అవును, జొన్నకి వేసినాను. ఇప్పుడు ఉల్లి కూడా ఉంది 1 ఎకరన్నర, ఉల్లి కూడా అదే
అంటే నువ్వు వేసే ప్రతి పంటకు
ఇదే avanisudhi తప్పకుండా వేస్తాను అనిపిస్తుంది నాకైతే.
తప్పకుండా వేయాలని అనిపిస్తుంది నీకు. ఓకే, అంటే మిర్చికి వేసుకోవడం వల్ల నీకు మంచిగా అనిపిస్తుందా?
అవును సార్, బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది కదా. సాళ్ళు ఎట్లా పెట్టినావు, వాటర్ ఎట్లా కడుతున్నావు? అంటే సాళ్ళు తెలుసా నీకు? ఏ వేరు
ఎంత 30-30 ఇంచులు, 40 ఇంచులు సాలుకి సాలుకి, మొక్కకు మొక్కకు ఫీటున్నర.
సాలుకు సాలుకు మొక్కకి ఫీటు మందు అంటే దోమ మందు ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నావు?
1 week, 1 week, Saturday Saturday 1 week.
1 week ఒకసారి. 1 week Saturday Saturday దోమ మందు కొడుతుంటావు. ఈ మన మందులు చీటోప్రాణ్య
అది ఏంటంటే ఈ పూత కాపు ఏదైనా తగ్గినట్లు అనిపిస్తే అది
తెగుళ్ళు కానీ ఏదైనా వస్తున్నట్టు అనిపిస్తే పూత.
మెత్తగా ఉన్నప్పుడు కనుక చీటో ప్రాణి అమృత వేసుకుంటాను.
Okay okay, very good. అట్లా వేయడం వల్ల నీకు మంచిగా వచ్చింది తోట.
అవును సార్,
నీకు avanisudhi అయితే వాడుకోవచ్చు అంటావా రైతు?
తప్పకుండా. అస్సలు ఇది నేనైతే మరవను, మీరు కూడా మరవద్దు అనుకుంటున్నాను.
100% పంపిస్తాం మేము.
ఓకే, ఓకే సార్.
అన్ని పంటలకు వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ వస్తుంది. వాడిన క్వాలిటీ కాయ కూడా క్వాలిటీ ఉందండి. ఇది ఫస్ట్ క్రాప్, మొత్తం పండు పండి మొత్తం ఫస్ట్ క్రాప్. చెట్టు చివరి దాకా కూడా నీకు అద్భుతంగా అద్భుతంగా ఖాతా కాసిందండి.
వస్తూ ఉంది ఇంకా.
avanisudhi ఈ తోటకు కిషన్ 3 సార్లు, 3 అంటే మొత్తం వల్ల ఇదంతా ఒకటే మొత్తం వల్ల నీకు 3 సార్లు avanisudhi వాడిన మిర్చి తోట అండి. వచ్చేసి తేజ కంపెనీ. చివరి అంటే ప్రాణ్యచీట కూడా పైన స్ప్రే చేయడం, avanisudhi కింద వేయడం వల్ల కిషన్ గారి తోట ఈ విధంగా వచ్చిందండి. చెట్టు మొత్తం కాయ ఉండడం వల్ల మంచి క్రాప్ దిగిందండి, చాలా క్రాప్ దిగింది. దీనికి 3 సార్లు avanisudhi వాడినారా?
అవును సార్,
దీనికి 3 సార్లు avanisudhi, ఒక చీటో, ఒక ప్రాణ్య.
అవును సార్,
ఒక avanisudhi వాడిన మిర్చి మొత్తం ఇదండి క్రాప్ మొత్తం 3 సార్లు వాడడం వల్ల ఓన్లీ ఎకరానికి 10 కట్టల బలం కట్టలు వేసి avanisudhi 2-3 సార్లు వాడి ఈ విధంగా తీసుకొచ్చిందండి. ఇదే అండి కిషన్ గారు మొత్తం మిర్చికి ఫస్ట్ కానించి avanisudhi వాడడం వల్ల తర్వాత జొన్నకు, తర్వాత ఉల్లికి, తర్వాత నెక్స్ట్ ఇయర్ పత్తికి మొత్తం సాగు విస్తీర్ణం 30 ఎకరాల పత్తి సాగులో avanisudhi వాడదామని రైతు ఆలోచనలో ఉన్నాడు అండి.
బాగుంది సార్. ఉల్లికి.
ఎందుకంటే మిర్చికి వాడడం వల్ల మిర్చి మంచి రిజల్ట్ రావడం వల్ల అన్ని పంటలకు వాడదామని రైతు నిశ్చయించుకున్నాడు.